హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుక అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. శ్రీనివాసుని పెళ్ళి భోజనాలని ఎలా పెట్టారా అని మనం ఇప్పుడు తెలుసుకున్నాం. మంత్రి గారింట్లో పెళ్ళి, అసలు ఎన్ని స్వీట్లో, ఎన్ని హాట్లో, ఎన్ని పానీయాలో చెప్పడం కష్టం. బొజ్జ నిమురుకుంటూ చెబుతాడో గణపయ్య. ఆ పెళ్ళిలో తిన్న గులాబ్ జామ్ ఉంది గురు, తలుచుకుంటే ఇప్పటికీ నోట్లో నీళ్ళూరుతున్నాయి అంటాడు మరో లంబోదరుడు. అయ్యా, ఇహలోకంలోని మంత్రిగారింటి పెళ్ళైతేనే ఇంత హడావుడి ఉందంటే బ్రహ్మాండ నాయకుడి పెళ్ళికి శాకాలు, పాకాలు, వడ్డనాలు ఎలా చేసుకుంటారో కదా. ముక్కోటి దేవతలు దిగి వచ్చిన పెళ్ళి, త్రిమూర్తుల్లో స్వయంగా ఒకరు పెళ్లి కొడుకు కాగా మరో ఇద్దరు పెళ్లి పెద్దలైన పెళ్ళి, శ్రీనివాసుని పెళ్లి భోజనాలను ఎలా పెట్టారా అని. అసలే రాజుగారి బిడ్డ పద్మావతమ్మ, ఆ మామగారి గొప్పకి తీసిపోయిన వాడేం కాదు శ్రీనివాసుడు. ఆయన భూపరిపాలకుడు, ఈయన బ్రహ్మాండ నాయకుడు. కానీ ఒక్కటే తేడా, మామగారి దగ్గర రాజలక్ష్మి ఉంది. శ్రీనివాసుని విడిచి లక్ష్మి కొల్హాపురం వెళ్ళిపోయింది. సంపద లేని స్వామి కుబేరుడి దగ్గర చేయి చాచి అప్పు చేశాడు. కలియుగాంతం వరకు వడ్డీ కడతానని అప్పు భారానికి తలొగ్గాడు. పెళ్లి పనులు ఊపందుకున్నాయి. సకల పరివారతో దేవలోకం శ్రీనివాసుని వివాహానికి తరలివచ్చింది. వకులామాత ఆశ్రమాన్ని ముక్కోటి దేవతలు పావనం చేశారు. ఇప్పుడొచ్చింది అసలు సమస్య, ఇంతమందికి భోజనాలు పెట్టాలి కదా. బ్రహ్మదేవుడు పరమశివుడు సృష్టి పోషకుణ్ణి ప్రశ్నించారు. నిజమే, ఇంతమందికి భోజనాలు పెట్టాలంటే సరుకులు ఎలా తేవాలి, ఎలా వండాలి, ఎక్కడ వండాలి, ఎవరు వండాలి, ఎలా వడ్డించాలి? డబ్బు సమస్య తీరినా మర్యాద లోపం జరిగేలాగానే కనిపించింది శ్రీనివాసుడికి. కానీ మనసుంటే మార్గం ఉంటుంది అంటారు కదా, అలాగే ఒక అద్భుతమైన ప్రణాళిక రచించారు శ్రీహరి. వంట సరుకులు పురమాయించారు. అగ్నిదేవుని వైపు దృష్టి సారించారు. ఆ చూపులోని అంతర్యాన్ని అర్థం చేసుకుని, నేను వంట చేస్తాను స్వామి, కానీ వంట పాత్రల మాటేమిటి అంటూ నసిగాడు ఆయన. దానికి కూడా పరిష్కారం చూపిస్తూ భూదేవి వంట పాత్ర వెంకటాచలంలోని తీర్థాలలో వంటలు చెయ్యండి అని చెప్పారు. కోట్ల మందికి వండాలంటే ఎన్ని పాత్రలు సరిపోతాయి? పైగా వెంకటాచలంలోని తీర్థాలు అంటే సమస్తమైన పుణ్యనదులకి సమానం కదా. అలా అగ్నిహోత్రుడు వంట బ్రాహ్మణుడై తుంబుర తీర్థంలో చింతపండు పులుసు పిసికిపోస్తే కింద పులిహోర కలిపారని చెబుతారు. ఇదే తీరులో స్వామి పుష్కరిణిలో అన్నం పాపనాశనంలో, పప్పు ఆకాశగంగలో, బెల్లం పరమాన్నం దేవతీర్థంలో, కూరలు కుమారతీర్థంలో, భక్ష్యాలు అంటే బూరెలు, పూర్ణాలు, బొబ్బట్లు వంటివి పాండుతీర్థంలో, పులుసు ఇతర తీర్థాల్లో లేహాలు మొదలైనవి తయారు చేయమని స్వయంగా శ్రీనివాసుడే అగ్నిదేవుడిని ఆజ్ఞాపించారట. ఆలన్నింటిలోనూ పప్పులు, పులుసులు, చక్కెర పొంగళ్ళు, కట్టు పొంగళ్ళు, జీలకర్ర పొంగళ్ళు, ఎన్నో రకాల పొంగళ్ళు, పులిహోర, ఇలా పంచభక్ష పరమాన్నాలని వండి వార్చేశారు అగ్నిదేవుల వారు. బ్రహ్మాండ నాయకుని పెళ్లికి అగ్నిహోత్రుని వంట బ్రాహ్మణ్యం. వంటకాలన్నీ గుమగుమగుమలాడుతున్నాయి. ఇక వడ్డించడమే తరువాయి. వచ్చిన అతిథులు స్వయంగా దేవతలు. ఎక్కడ విస్తర్లు వేయాలి? వకులాదేవి కుటీరం సరిపోదే. పైగా ఒక్కరూ ఇద్దరూ కాదు, ఏకంగా ముక్కోటి దేవీ దేవతలు. ఎలాగంటే వెంకటాచలం నుండి శ్రీశైలం వరకు అంతా మనదేగా అన్నారు పరమేశ్వరులు. ఇంకేముంది, భోజనాల బంతులు వెంకటాచలం నుండి శ్రీశైలం వరకు వేశారు. భోజనాలు సిద్ధమైన తరువాత నివేదనకు ఏర్పాట్లు చేశారు బ్రహ్మదేవుడు. నైవేద్యం పెట్టిన తరువాతే అతిథులందరికీ వడ్డన. నా ఇంట్లో శుభకార్యానికి వచ్చిన అతిథులకు భోజనం పెట్టకుండా నేను భోజనం చేయడం తగదు, అది సంప్రదాయం కాదు అంటాడు స్వామి. మన ఇంట్లో శుభకార్యం జరిగినప్పుడు అందరూ భోజనం చేశాక మనం భోజనం చేయడం విధి. మనకు అది ఎప్పుడూ గుర్తుండడం కోసం స్వామి పలికిన మాటలివి. సరే, కానీ నువ్వే బ్రహ్మాండ నాయకుడివి. నివేదన చేయని పదార్థాలను అతిథులెవ్వరూ ముట్టుకోరు. మరి నివేదన ఎవరికి చేయాలి అంటాడు బ్రహ్మ. ఇదే కొండ శేషాచలం మీద అహోబిలంలో ఉన్న నరసింహస్వామికి నివేదన చేసి అందరికీ నైవేద్యం వడ్డించండి అంటాడు శ్రీనివాసుడు. సాక్షాత్తు బ్రహ్మ అహోబిల నరసింహస్వామికి నివేదన చేశారు. తిరుమల కొండ శేషాచలం పర్వతం మీద ఉంది. శేషాచలం అంటే సాక్షాత్తు ఆదిశేషుడు. వీటిని ఆకాశం నుంచి చూసేట్టయితే పాము ఆకారంలో ఈ కొండలు దట్టమైన అడవులతో నిండి కనిపిస్తాయి. శేషాచలం కొండలు చిత్తూరు జిల్లా నుండి కర్నూలు జిల్లా వరకు వ్యాపించి ఉన్నాయి. ఆదిశేషుడు తలపై శ్రీనివాసుడు నడుమ భాగాన, అహోబిల నృసింహుడు తోక భాగాన శ్రీశైలంలో మల్లికార్జునుడు భ్రమరాంబ సమేతంగా వెలసి ఉన్నారు. క్రమశిక్షణ ఎరిగినవాడు కదా శివుడు, అందుకే అతిథులందరినీ కూర్చోబెట్టి బాధ్యత ఆయన తీసుకున్నాడు. పాండుతీర్థం నుంచి శ్రీశైలం వరకు విస్తర్లు వేశారు. అతిథుల్ని ఆహ్వానించారు. అదే గోగర్భం డ్యాము నుంచి దక్షిణముగా కొద్ది రూపంలో ఉంది, ఇప్పటికీ చూడవచ్చును.
అతిథుల్ని ఆహ్వానించారు. వారిని ఆశీస్సులు చేశాక అందరికీ ఒకేసారి వడ్డించారు. ఆనాటి స్వామి కళ్యాణ విందు కడు కమనీయం. భోజనాలు వడ్డన రమణీయం ముందు విస్తళ్లపై నీరు చల్లి తుడిచి పాత్రశుద్ధికి కొంత నెయ్యి వడ్డించి సంస్కారపూర్వకంగా ఉప్పు శాస్త్రం ప్రకారం ఇతర పదార్థాలు వడ్డించారు. వడ్డన పూర్తి అయ్యాక అగ్నిదేవుడు వడ్డన పూర్తయిందన్న విషయం శ్రీనివాసుడికి చెప్పగా ఆయన అందరికీ ఉన్నంతలో ఏర్పాట్లు చేశాను, లోటుపాట్లు ఉంటే మన్నించి అందరూ భోజనాలు చేయండి అని అతిథుల్ని వేడుకున్నాడు. భోజనం చేసేది దేవతలు, పెట్టేది శ్రీహరి. అయినా మన్ననా మర్యాద ఎంత చక్కగా ఉన్నాయో కదా. అందరి భోజనాలు ముగిశాక అందరికీ దక్షిణ తాంబూలాలు శ్రీనివాసుడే స్వయంగా ఇచ్చారని పురాణం వచనం. అతిథులందరూ అందరూ భోజనాలు చేసి తాంబూలాలు పుచ్చుకున్నాక తిరిగి వారందరినీ పేరు పేరున భోజనమైందా అని పరామర్శించాక అప్పుడు శ్రీనివాసుడు, వకుళామాత, మన్మధుడు, లక్ష్మీదేవి, శివుడు, బ్రహ్మ, గరుత్మంతుడు, ఆదిశేషుడు కలిసి భోజనం చేశారు. వీరి భోజనాలు ముగిసేసరికి సూర్యాస్తమయం అయిందని శృతివచనం. అందరి భోజనాలు పూర్తయ్యాక రాత్రికి అక్కడే గడిపేసి తెల్లవారుజామునే మంగళ వాయిద్యాల నడుమ మగపెళ్లివారి బృందం ఆకాశరాజు ఇంటికి నారాయణవనం బయలుదేరింది. అద్భుతంగా ఉంది కదూ ఈ ఆకాశరాజ నందిని వివాహ ఘట్టం. అతిథి దేవోభవ అని ఆ శ్రీహరి ఆచరణాత్మకంగా చెప్పినట్టుగా లేదు. ఇలా ఆ శ్రీనివాసుని కళ్యాణంలో ఇప్పటి మధ్యతరగతి జీవుల కష్టాలకి అద్దం పట్టే సంఘటనలు ఎన్నెన్నో. అన్ని కమనీయాలే. ఆయనకి మనకి తేడా ఏమీ లేదు, ఒక్క జ్ఞానం తప్ప అని తెలియజేసే ఆధ్యాత్మిక సౌరభాలే. ఆ పరిమళాన్ని ఎంతగా ఆస్వాదించినా తనివి తీరదు. మరి మరో ఘట్టంలో మళ్ళీ కలుసుకున్నాం. శ్రీనివాస కమనీయాన్ని కలిసి ఆస్వాదిద్దాం. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. గోవింద హరి గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, గోవింద హరి గోవింద, శ్రీ వెంకటేశ గోవింద.